రోజా మాట్లాడుతూ మా వాడిపోయిన రోజా మా సిగ్గులోని రోజా డబ్బుల కోసం కకృత పడే రోజా ఎంతటికైనా దిగజారిపోయే నగరి రోజా గురించి ఈరోజు మాట్లాడాల నిజంగా చెప్తా ఉన్నా ఒక రోజుకి డెబ్బై ఐదు లక్షల రూపాయలు వైవి సుబ్బారెడ్డి నగరి రోజా కలిసి షేర్ చేసుకున్నారు ఇది వాస్తవమైన పాట మీరు కూడా షాక్ అవుతారు డెబ్బై ఐదు లక్షల రూపాయలు తిరుమల తిరుపతి దేవస్థానంకి గూడ్చు ఒకటి వేసుకెళ్తుంది నా అంతటా లేదు తాళపాక అన్నమయ్య ఆయన ఎట్టే కింద నుంచి మీరు అన్నమయ్య సినిమా చూస్తే నాగార్జున గారి క్యారెక్టర్ అది తర్వాత రోజా క్యారెక్టర్ అది వెళ్ళి రోజుకి డెబ్బై లక్షల రూపాయలన వైవి సుబ్బారెడ్డి రోజా రెడ్డి ఇద్దరూ కలిసి పంచుకున్నారు ఆ తర్వాత ఈ మనిషి ఏది పేపర్లో రాసిస్తే అదే చూసి చదవడం అనేది రోజాకి బాగా అవసరం నిన్న కూడా మాట్లాడుతూ ఉంది నేను ఒక తిరుపతి అమ్మాయిగా అని మా అమ్మ వయసు ఉంటుంది ఆవిడకి మా అమ్మ వయసు రోజాకు ఉంటుంది తిరుపతి అమ్మాయి అంట ఇంకా మీకు వయసులు కావాలా నాజూకు తడాలు కావాలా ఇదే ఒకరు మీది ఇప్పుడు ఒకరిని ఆంటీ అంటాం ఒకరిని అమ్మాయి అంటాం ఒకరిని చిన్నపిల్ల అంటాం ఇంకొకరి వృద్ధురాలు అంటాం వృద్ధాప్యం అంటాం వయసుకొచ్చింది అంటాం ఇది మామూలుగా మనం మాట్లాడే మాటలు ఈవిడ అమ్మాయి అంట మా అమ్మ వయసు ఉంటుంది రెండు సంవత్సరాలు మా కన్నా పెద్ద ఉంటావు నువ్వు ఓబరకాయటేసుకొని నేను తిరుపతి అమ్మాయిని అంటే తిరుపతి అమ్మాయి అనేది ఏమన్నా ప్రొఫెషనలా అది ఏమన్నా కోర్సా నువ్వు అమ్మాయి అని చెప్పడం వల్ల నువ్వు సంపాదించిన మూడు వేల కోట్ల రూపాయలు ఏమన్నా నిలవన కనబడకుండా పోతాయా లేకపోతే ఈరోజు ఇష్యూ వచ్చిన తర్వాత నువ్వు అమ్మాయిని గుర్తుకొచ్చిందా నువ్వు ఏ రోజైనా ఓకే నగిరి రోజే అమ్మాయి నేను ఒప్పుకుంటున్నా ఏ రోజైనా నీ ఈ నీ అమ్మాయి అనే దాంట్లో ఆడతనం జనాలకు అర్థమైందా నువ్వు ఆడమనిషిలా ఏ రోజైనా మాట్లాడినావా ఒక ఆడమనిషి ఎలా అనుకుగా ఉండాలో ఎలా నెమ్మదిగా ఉండాలో ఎంత స్థిరత్వంగా ఉండాలో ఎంత నిశ్చలతనంతో ఉండాలో రోజా ఏ రోజైనా ఆంధ్రప్రదేశ్ కానీ ఉభయ రాష్ట్రాల్లో నగిరి కావచ్చు చంద్రగిరి కావచ్చు ఎక్కడ నిలబడినా కూడా పవన్ కళ్యాణ్ గారిని పట్టుకునే గాడిద ఒక ఆడపిల్లకు ఉండేటువంటి అనుకువ నువ్వు ఎవరికైనా ఇన్స్పిరేషన్గా ప్రపంచం నిన్ను నేను తిట్టిన ప్రతిసారీ చూస్తా కింద ఒక్క బ్యాడ్ కామెంట్ నా మీద ఉండదు ఇది నీ బతుకు రోజా గురించి విమర్శించిన ప్రతిసారి రోజాని నేను ఎదిరించిన ప్రతిసారి కోట్ల మంది చూస్తున్నారు ఎందుకంటే నిన్ను తిట్టడం వాళ్ళకి ఇష్టమేమో నిన్ను ప్రశ్నించడం వాళ్ళకి ఇష్టమేమో నిన్ను నిలదీయడం నీ వాళ్ళకంత ప్రేమేమో మరి నన్ను తిట్టాలిగా ఏమైఆర్పి ఆమెను ఎందుకు తిడతావు మాకు ఇన్స్పిరేషను గౌరవనీయులు మా మాజీ మంత్రివర్యులు ఆ మనిషి మంచిదని ఒక్కరు కూడా చెప్పరు హైలెట్ ఏంటంటే మీ ఇంట్లో ఉండేవాళ్ళు కూడా కామెడీ పెట్టరు కింద అంటే మీ ఇంట్లో వాళ్ళకి నచ్చక ఒక అమ్మాయి అంటున్నావే ఒక ఆడతనం ఉందా నీకు అడవితనం ఉంది నీకు మృగజాతి వినుభావు మృగంలో ప్రవర్తిస్తావు డబ్బులు అకౌంట్లో పడితే అన్నదమ్ములు అక్కడ ఇక్కడ మోసం చేస్తే వచ్చే డబ్బులతో మూడు వేల కోట్ల నుంచి ఐదు వేల కోట్లు ఈరోజు సంపాదించింది నగరీ రోజా ఆ డబ్బులు నగరికి పెట్టుంటే మహానగరం అయి ఉండేది ఈరోజు ఎందుకు చేసావు ఈ పద్ధతులు మళ్ళీ ఇంకో ముందు నేను ఈరోజే చెప్తున్నా ఈ మనిషి అన్నీ తెలుసు లడ్డులో ఉండేటువంటి కొవ్వు పదార్థాలకు సంబంధించినటువంటి పదిహేను పర్సెంట్ రోజా తీసుకుంది ఇది వాస్తవం వాస్తవం కాకపోతే రోజాని డిబ్యూట్కి రమ్మనండి లేకపోతే నా ముందుకు వచ్చి మాట్లాడమనండి నేను చాలాసార్లు చెప్పారన్న రోజా చేసిన అక్రమాలు చెప్పా ఎక్కడైనా గుర్తుపెట్టుకోండి నేను ఇది చెయ్యలేదు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చిందా రోజా ఎక్కడైనా నేను మూడేళ్ళ కోట్లు సంపాదించలేదు ఇసుక మాఫియా చేయలేదు ఎర్రచందనం శేషాచల్లం అడవుల్లో ఎర్రచందన కరుణాకర్ రెడ్డి వైవి సుబ్బారెడ్డి ధర్మాడి రెడ్డి జవహరి రెడ్డి జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రెడ్డి వీళ్ళందరూ పంచుకుంటుంటే అన్న నాకు నాలుగు చెట్లు అన్నాను ఇందు కానీ నాలుగు దిక్కుల్ని మొక్కే దేవుడు అయినా నాలుగు దిక్కులకి ముక్కు అయినా అలాంటి వ్యక్తి శేషాచలం అడుగులు ఎర్రచందనం ప్రకృతి వనం అది ప్రకృతికి సంబంధించినటువంటి సంపద అది నాకు సంబంధం లేదని రోజే అల్లా నేను ఈ లెక్కని చెప్తే ఐదు వేల కోట్లు దాటిపోయింది ఇప్పుడు నేను చెప్పిన లెక్కడైతే హరచందరం ఐదు వేల కోట్లు దాటిపోయింది నేను ఒక మాట మాట్లాడింది చంద్రబాబు నాయుడు గారు ఆయన హయాంలో మడ్డర్లు హత్య రాజకీయాలు ప్రిపేర్ చేస్తున్నాడు అనింది నేను రోజు